ఏం చేస్తున్నావు అక్క?
ఏ ఏం లేదే, ఇగో చీర మడత పెడతానా, అట్టే ఖాళీగా ఉండి ఏం చేయాలని.
ఏం కూర చేసినావు?
కూర అనే ఈ ఎండలకు ఏం తిన బుద్ధి అయితే పప్పు చారు చేసిన, చల్లబొట్టు కూడా మరవసిన ఇంత అంత. అయితే కానీ నువ్వేం కూర చేసినావే?
నేను ఏం కూర వేయలేనక్క, రాత్రి కూర ఉంటే మీ తమ్ముడు తిని పనికి పోయిండు.
ఆహా.
ఇక నేను అప్పటి వరకు కోడిగుడ్ల కూర అనుకుంటా.
అవ్వో నా మరదలు, నువ్వుగా అనుకున్నావు నా తమ్మునికి రాత్రి కూర పెట్టి నువ్వేం గుడ్లు గుడ్లు అనుకుని తింటావు. మంచిదాని ఎత్తి పిల్లో జోరుదారుంది. మీ అన్న గట్ల పెట్టింది అనుకో ఏడు ఇరవై గుద్దుతాడు నన్ను వచ్చి. విన్నావా?
పాపం మా అన్న ఒట్టి అమాయకుడు, కొత్తలు చూస్తే ఏమనుకుంటారు చెప్పు? మా అన్నని బాగా బదనం చేస్తున్నావు, ఈడు సిరివై గుర్తులు అంటున్నావు.
నేనా?
ఆ.
అవవు, మీ అన్న సతే పూస పత్తిత్తు, మీ అన్నకేం తెలియదు. చెల్లమాయకురాలే అన్నమాయకుడే. నేనే ఎప్పటికే నీ అన్నతోటి ఎగిచ్చుకొస్తానా. నీ ఇంకోతి ఇంకోతి అయితే పీకు అవగారికి ఎప్పుడు ఉంటున్నా. నాకు ఎంత ఓపిక అనుకుంటాను.